అందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మిత్రులను సబ్స్క్రైబ్ చేయించండి. చూడండి, గోమయంతో చేసే ఉత్పత్తుల్లో ముఖ్యంగా గోమయపు దిష్టి బొమ్మలు ఈ విధంగా ఉంటాయి. 9 అంగుళాల సైజులో ఉన్న దిష్టి బొమ్మల్ని ఈ విధంగా తయారు చేసి మేము అందుబాటులో పెట్టగలుగుతాం. అంటే రంగులు వేసి కావాలంటే ఇలా రంగులు వేసి, రంగులు లేకుండా అయినా. ఇవి గోమయపు ప్రమిదల్లో దీపోత్సవాలు ఈ విధంగా చేస్తాం అన్నమాట. అంటే గోమయపు ప్రమిదని ఒక 2 నిమిషాలు నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత దాంట్లో నూనె వేసి దీపం వెలిగించుకోవచ్చు. మామూలు ప్రమిదలాగే దీపాలు వెలుగుతాయి. చక్కగా దేవాలయాల్లో దీపాలు కానీ లేకపోతే దీపావళి దీపాలు కానీ ఇవన్నీ కూడా దీంట్లో వెలిగించుకోవచ్చు. ఇగో ఈ విధంగా వాటిని కట్టకట్టి ప్యాక్ చేసి మేము పంపగలుగుతాం ఎవరికి కావాల్సినా సరే. అలాగే గోమయంతో వెంకటేశ్వర స్వామి ప్రతిమ, ఇలాగే ఏ దేవుడి ప్రతిమ కావాలంటే ఆ ప్రతిమ చేసి పిడకలు ఇవి మరి ఇవి 4 అంగుళాల సైజు ఉన్న గోమయపు పిడకలు ఇవి. పిడకలను కూడా వాడుకోవచ్చు. ఇలాగా జలాశయాల్లో ముఖ్యంగా చూడండి, జలాశయాల్లో విడిచిపెట్టే దీపం కార్తీక మాసం అంతా కూడా జలాశయాల్లో దీపాలు విడిచిపెడతాం. దానికి ఈ గోమయపు ప్రమిదలు బాగా ఉపయోగపడతాయి. మనం మామూలుగా అరటి దొప్పల్ని లేకపోతే కొబ్బరి చిప్పల్ని వాడుతూ ఉంటాం. అరటి దొప్పలు కుళ్ళిపోతాయి, కొబ్బరి చిప్పలు కాళ్ళకి గుచ్చుకుంటాయి. అందుకని జలాశయాల్లో చక్కగా ఈ గోమయ ప్రమిదలు కనుక దీపాలు విడిచిపెట్టినట్లయితే జలాశయం కూడా శుద్ధి పొందుతుంది. ఎందుకంటే ఈ గోమయం ప్రమిద కాబట్టి జలాశయంలో చేరితే అది మంచి జరుగుతుంది. చూడండి, ఇవి గోమయంతో ఇటకలుగా తయారు చేసాం వీటిని. ఇవి యాంటీ డయాబెటిక్ బ్రిక్స్ అని చెప్పేసి ఈ మధ్యన కొంతమంది అడిగారు, అడగడంతో తయారు చేసాం. ఇవి డయాబెటీస్ కంట్రోల్లో ఉండడం కోసం ఇవి వాడతారనమాట. ఇది చూడండి, గోమయపు ప్రమిద ఇగో ఈ విధంగా ఉంటుంది. చక్కగా దీన్ని నానబెట్టేసి 2 నిమిషాలు, 2 నుంచి 3 నిమిషాలు నానబెట్టి ఆ తర్వాత ఇగో ఇలా కట్టకట్ట పంపిస్తాం. 2 నిమిషాలు 3 నిమిషాలు నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత శుభ్రంగా ఒత్తి వేసి నువ్వుల నూనె పోసి లేకపోతే నెయ్యి, ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించుకోవచ్చు. ఇవి గోమయపు ధూప్ స్టిక్స్ అన్నమాట. గోమయము అలాగే వేపాకు పొడి ఇలాంటివన్నీ వేసి తయారు చేసాము, సాంబ్రాణి గుగ్గులు ఇలాంటివన్నీ. ఇది వెలిగించే విధానం చూడండి. ఒక హాత్ కర్పూరం బిళ్ళ వెలిగించి దానికి పక్కన ఒక గోమయపు ధూప్ స్టిక్ పెట్టి దాని మీద ఇంకో గోమయపు ధూప్ స్టిక్ పెట్టాలి. ఇలా పెట్టినట్లయితే ఆ హారతి కర్పూరం బిళ్ళ వెలుగు పూర్తయ్యే లోపల ఈ స్టిక్స్ అంటుకుంటాయి. అంటుకుని ఆ తర్వాత ఒకసారి అది వెలిగిన తర్వాత మనం దానికి ఎన్ని ధూప్ స్టిక్స్ అయినా చేర్చుకోవచ్చు. మనం హాయిగా సాంబ్రాణి పొగ వేసుకోవచ్చు. ఇది అంటే ఇంకా కావాలి, పొగ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక సాంబ్రాణి పౌడర్ చేసుకుని ఇవి వెలిగిన తర్వాత దాన్ని వేసుకుంటూ ఉండొచ్చు. ఇలా 4 స్టిక్స్ యాడ్ చేసుకుని దాన్ని మనం పొగ వేసినట్లయితే తలంటు పోసుకుని తలార్చుకోవడానికి కానీ లేదు ఇంట్లో ఉండే దుష్టశక్తులను పోగొట్టడానికి కానీ మనం వాడుకోవచ్చు. సాంబ్రాణి సాహిబ్ కనిపిస్తే మనం 10 రూపాయలు ఇచ్చేస్తున్నాం, అలా కోటీశ్వర్లు అవుతున్నారు వాళ్ళు. అలా కాకుండా మనం చక్కగా మన షాపుల్లో వాటిలో దీన్నే వెలిగించుకున్నట్లయితే దీని మీద మనం చక్కగా మనకు కావాల్సిన సాంబ్రాణి పౌడర్ చల్లుకుంటూ ఉంటాం, చల్లుకుంటుంటే ఇంకా బాగా వెలుగుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా గోశాల ఉత్పత్తులు ఏవి కావాలన్నా నన్ను వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. మా వాట్సాప్ నెంబర్ 9492050200, 8247557718.